చూడండి ఫ్రెండ్స్, డైమండ్ హౌస్. ఇది వచ్చేసి Banjara Hills road number thirty six diamond house. దీని పక్కనే వచ్చేసి హీరో నితిన్ ఇల్లు కూడా ఉంటుంది. ఇలాగే స్ట్రైట్ వెళ్తున్నాం కదా, road number thirty six Jubilee Hills అక్కడే ఉంటుంది. చూడండి, జూమ్ చేసి చూపిస్తా. ఇదే పొలిమేరస్ పక్కనే, అదే అదే నితిన్ ఇల్లు, అదే కారు, వైట్ కారు. ఓకే, మంచిగా కనిపిస్తుంది కదా నితిన్ ఇల్లు అదే. నితిన్ అన్న నితిన్ అన్న హీరో ఇల్లు అదే. నితిన్ హీరో ఇల్లు అదే.
యాది
అదే వెనక పక్క పొలిమేరస్ పక్కన ఉండేదే నితిన్ హౌస్.
మంచిగా వచ్చింది, మంచిగా.
చూడండి ఎంత ఎండ పెడుతుందంటే హైదరాబాద్లో మినిమం ఫిఫ్టీ డిగ్రీస్ ఎండ. మహేష్ బాబు కూతురు ఇదే చూడండి, అదో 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 ఎంత జూబ్లీ హిల్స్. ఇక్కడ హీరోస్ అంతా ఉండే ఏరియా చూడండి ఎంత ఇది. ఎన్టీఆర్ వాళ్ళ ఇంటికి పోయే గల్లీ కూడా ఇదే అండి. ఎన్టీఆర్ వాళ్ళ ఇంటికి పోయే గల్లీ అదే, అటు వెళ్ళాలి. ఎంత వచ్చేసి Jubilee Hills road number thirty six.